చాలామంది నిత్య జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఒక ఆలయానికి వెళ్ళి అమ్మవారికి మొక్కి 16 ప్రదక్షిణలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. అప్పులు ఉన్నవాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు నిమిషాంబ దేవి ఆలయాన్ని సందర్శించడం వల్ల అప్పులు తీరిపోతాయి, తొందరగా పెళ్లిళ్ళు కూడా జరుగుతాయి. నిమిషాంబిక దేవిని ఏం కోరుకున్నా వేగంగా కోరికలు తీరుతాయని భక్తులు చెప్తున్నారు. నిమిషాంబిక దేవిని దర్శించుకోవడం వల్ల జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోవడంతో పాటు మంచి ఫలితాలు కలుగుతున్నాయి. బోడుప్పల్లో ఉన్న ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని చాలామంది భక్తులు విశ్వాసము. నిమిషాంబిక దేవి, నిమిషం అంటే ఒక నిమిషము, అంబ అంటే పార్వతి అని అర్థం. భక్తులకు దర్శనమిచ్చే నిమిషాంబిక దేవి పార్వతీదేవి అంశమని పురాణాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారి చేతిలో ఖడ్గంతో దర్శనమిస్తుంది. ఈ అమ్మవారిని భక్తులు ఏమైనా కోరికలు కోరుకుంటే నిమిషంలో ఫలితం వస్తుందని భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ ఆలయ చరిత్ర: కృష్ణరాజ ఒడియర్ అనే రాజు 400 ఏళ్ల క్రితం ఈ దేవాలయాన్ని నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. మొదట్లో బాలకొండలో చిన్నగా ఉంది. అక్కడికి పోలేరని ఇక్కడ బోడుప్పల్లో ప్రతిష్ఠించారు. పూర్వం ఇక్కడ ముక్తకుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన శివుని అంశ అని అందరు చెప్పేవారు. రాజులు యాగ సంరక్షణ కొరకు ఆ ఋషిని పిలిచారు. ఆ విషయం తెలిసిన రాక్షసులు నాశనం చేయడం మొదలుపెట్టారు. ఆ విధ్వంసాన్ని భరించలేక తన శిరస్సును యజ్ఞంలోకి ఖండించి పడవేయబోతుంటే అప్పుడు యజ్ఞకుండల నుంచి పార్వతీ అమ్మవారు ఉద్భవించి ఒక నిమిషంలోనే రాక్షసులను సంహరించిందట. అలా ఇక్కడ వెలిసిన పార్వతీమాతకు నిమిషాంబిక అనే పేరు వచ్చినట్లు పురాణాల్లో ఉన్నది. ధ్వజస్తంభం దగ్గర నిల్చొని నిమిషంలోని కోరికను కోరి 16 చుట్లు తిరిగితే కోరిక నెరవేరుతుంది. విఘ్నేశ్వరుడు నైరుతిలో ఉన్నాడు కాబట్టి కోరిక 21 రోజుల్లో ఖచ్చితంగా నెరవేరుతుంది. కోరిక నెరవేరిన తర్వాత వచ్చి 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి ఒడిబియ్యం పొయ్యాలి. ఒడిబియ్యం ఆనవాయితీ లేని వారు డబ్బుల రూపంలో కూడా కానుకలు వేయవచ్చు. మన విఘ్నాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. అమ్మవారు రెండు రూపాలుగా కనిపిస్తుంది. ఒకటి దుర్గామాత, మరొకటి పార్వతీదేవి. ఇక్కడి అమ్మవారితో పాటు శ్రీ చక్రాన్ని కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇక్కడ ముక్తేశ్వరుడిగా శివుడు పూజలు అందుకుంటున్నాడు. ఆలయానికి వచ్చే భక్తులు గాజులు, నిమ్మకాయలు, చీర మరియు పసుపు కుంకుమలు అమ్మవారికి సమర్పిస్తారు. నిమ్మకాయలు తీసుకెళ్లి ఇంటి పూజ గదిలో పెడితే అన్ని విధాల శుభం జరుగుతుందని అంటున్నారు. అమ్మవారి చీరలను వేలం వేస్తారు. నిమిషాంబ దేవికి నిమ్మకాయలను సమర్పించి ఆ దండలను ఇంట్లో పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు వేల సంఖ్యలో భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. శుక్రవారం నాడు రాహుకాలంలో నిమ్మకాయలతో దీపం ముట్టిస్తారు. నవరాత్రుల్లో కుంకుమార్చన, చండీ హోమాలు చేస్తారు. అంతేకాదు, వివిధ అలంకారాలతో అమ్మవారిని దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం ఆలయ నిర్వహణ, పర్వదినాల కోసం ధూపదీప నైవేద్య నిమిత్తం భక్తులందరూ ధనవస్తు మరియు శ్రమ రూపేణ సహాయ సహకారాలను అందించడం ద్వారా నిత్య పూజ కైంకర్యాలను గావిస్తూ అన్ని పర్వదినాలని అమ్మ అవతరణ దినోత్సవంగా ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాలు, శ్రావణ మాసంలో లక్ష గాజుల పూజ, 516 చీరలతో అమ్మవారిని విశేష అలంకరణ, దసరా నవరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసంలో నిత్య దీపోత్సవ కార్యక్రమాల్లో నిత్య కళ్యాణ పచ్చతోరణంలా ప్రముఖ పుణ్యక్షేత్రం విరజిల్లుతుంది. అమ్మవారిని దర్శించుకోవడానికి మన తెలుగు రాష్ట్రంలోని భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాల్లో, విదేశాల్లో ఉండే భక్తులు కూడా ఆలయానికి రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అమ్మవారి చక్కటి ఛాయాచిత్రాలతో కూడిన క్యాలెండర్ ప్రచురించి అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ముఖ్యంగా అందరి సంపూర్ణ సహకారంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా అనాది కాలంలోనే ఆలయాన్ని ఆనుకొని ఉన్న స్థలంలో 3 అంతస్తులో శ్రీ శ్రీ మాతా నిమిషాంబిక భవన్ అత్యంత ఆధునిక హంగాలతో నిర్మాణం పూర్తిగా కావించుకోవడం జరిగింది. ముఖ్య ఆలయ విశిష్టత సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకొని అమ్మవారి దర్శనానికి రావడం సంతోషకరమైన విషయం. ఈ క్రమంలో మాతా సేవకులు స్వచ్ఛంద వారి సేవలందించడం ద్వారా అమ్మ నిమిషాంబిక దయ వల్ల అన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయగలుగుతున్నాం. జ్యేష్ఠ శుక్ల ద్వాదశి రోజు అమ్మవారిని ప్రతిష్ఠించారు. ప్రతి ఏడాది ఆ రోజున 1000 లీటర్ల పండ్ల రసంతో అభిషేకం జరుగుతుంది. ఈ అభిషేకాన్ని భక్తులు నేరుగా చూసే అవకాశం ఉంది. ఇక్కడ ఒక విశేషం కూడా జరుగుతుంది. అది ఏమిటంటే బలిపీఠం మీద అన్నం పెట్టి గంటలు మోగిస్తే ఎక్కడి నుంచో కాకులు వచ్చి ఈ ఆహారాన్ని భుజిస్తాయట. దీన్ని బలి భోజనం అని పిలుస్తారు. అమ్మవారు స్వామివార్లతో పాటు సాయిబాబా, దత్తాత్రేయ, వినాయకుడు, హనుమంతుడు వారు రామాలయము, నవగ్రహాలు వంటి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఆలయ వేళలు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి సాయంత్రం 5:30 నుండి 8 గంటల వరకు. ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. 2006వ సంవత్సరంలో హైదరాబాద్లో ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తున్నారు. రోడ్డు, రైలు, విమాన మార్గాల ద్వారా హైదరాబాద్కు చేరుకుని ఈ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు.